నమస్తే మేడం.
మీ పేరేంటండి?
పద్మ అండి.
మీ పేరు?
లక్ష్మి అండి.
లక్ష్మి. మీరేం చేస్తుంటారు?
ఇక్కడ ఫుడ్ కోర్ట్‌లో సోడా బండి పెట్టుకొని నడుపుతున్నాం కానీ.
మా చెరుకు రసం బండి.
చెరుకు రసం బండి. ఏ ఏరియా నుండి మీరు వచ్చారు?
మాది పెదవాల్టేరు.
పెదవాల్టేరు నుంచి అప్ అండ్ డౌన్ చేస్తే బాగానే ఉంటుందా బిజినెస్ ఇక్కడ?
అప్ అండ్ డౌన్ చేస్తాం. ప్రస్తుతానికైతే పర్వాలేదు. అంటే ఏముంది, మా కూలి డబ్బులే మిగులుతాయి ఇక్కడ మాకు. ఎంత పోగా అన్నీ పోగా తీసేస్తే ఆ కూలి డబ్బుల కోసమే ఇక్కడ చేయాలి.
రెంట్ ఏం పే చేయాల్సిన అవసరం లేదు.
రెంట్ ఏం పే చేయట్లేదులెండి. అలాంటివేమీ లేదు. ప్రస్తుతానికైతే అలాంటివి ఏమి ఇంకా ఇప్పటికొచ్చి పే చేయలేదు.
పిల్లలు ఉన్నారా మీకు?
ముగ్గురు పాపలండి.
ముగ్గురు పాపలు. గవర్నమెంట్ నుంచి ఏమైనా పథకాలు వస్తున్నాయా?
ఆ! వస్తుంది మేడం. ఎందుకంటే పెన్షన్ వస్తుంది. మొన్న మొన్న మాకు ఇల్లు కూడా వచ్చింది. ఈసారి కూడా జగనన్న రావాలని మేము కోరుకుంటున్నాము.
ఇల్లు కట్టించారా లేకపోతే స్థలం ఇచ్చారా మీకు?
కట్టే ఇచ్చారండి.
బాగుందా కట్టే విధానంలో కూడా ఒక క్వాలిటీ మెయింటైన్ చేస్తున్నారా?
బాగా కట్టారు మేడం. అంతా బావుంది. బానే కట్టారు. తాళాలు కూడా మాకు హ్యాండ్ ఓవర్ చేసేసారు మొన్న. ఇంకా దిగలేదు. ఇంకా ఏంటంటే కరెంట్ అది రాలేదు. అందుకని ఎళ్ళలేదు. ఏంటంటే అంటే రెంట్లు కట్టుకొని ఉండలేకపోతున్నాం. కానీ అక్కడ కరెంట్ ఇంకా మాకు ఇవ్వలేదు. అందుకని ఇంకా ఎళ్ళలేదు. అన్నీ బానే చేస్తున్నారు.
ఈ 4.5 సంవత్సరాల పాలనలో వైసీపీ పాలన ఎలా ఉందంటారు?
బానే ఉందండి. మా వరకైతే బానే ఉంది. ఎందుకంటే పెన్షన్ ఇంటికి తీసుకొచ్చి తెల్లవారు 6 గంటలకల్లా మాకు ఇస్తున్నారు. చంద్రబాబు ఉండేటప్పుడైతే అనకూడదు కానీ తెల్లవారు అక్కడికెళ్ళి కాపలా కాసి చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. మేమే కాదు, వికలాంగులు అందరూ చాలామంది. కానీ ప్రస్తుతానికి ఏంటంటే జగనన్న అయితే అంటే బానే ఉంది. కొంచెం మాకు వ్యాపారాలు చేసుకోవడానికి అవకాశం ఇచ్చారు. ఇటుపైన కూడా అదే ఇంకా మాకు అవకాశాలు ఇస్తారనే కోరుకుంటున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు ఉండేటప్పుడు బళ్ళు పెట్టుకోవడం చాలా ఇబ్బందులు పడేవాళ్ళం. ప్రస్తుతానికి ఏంటంటే జగనన్న అలా కాదు, అందరికీ హెల్ప్ చేస్తున్నారు. ప్రతి ఒక్కరికి హెల్ప్ చేస్తున్నారు. మళ్ళీ మాకు అతనే రావాలని అతనికే ఓటేస్తాం.
జగన్ గారికే ఓటేస్తారు.
జగన్ గారిని చేస్తాం. మాకు ప్రస్తుతానికి ముగ్గురు ఆడపిల్లలు ఉన్నారు. మా ఆయన గారు లేరు, చనిపోయారు. నాకు దీని మీదే పోషకరణ. నైటు 12 వరకు ఇక్కడే మేము చేసుకొని వెళ్తూ ఉంటాము. పిల్లలు ముగ్గురు చదువుతున్నారు. ఇప్పుడు ఏంటంటే ఇటుపైన జగనన్న వస్తే మాకు ఫుడ్ కోర్ట్ నిలబడుతుంది అనేసి మాకు ఆశ. అది మాకు ఇది నిలబడితే చాలు, మా జీవితాలు మాకు నిలబడినట్టే. మళ్ళీ ఏవైనా తీసేస్తారంటే మళ్ళీ మాకు రోడ్డు పాలు అయిపోతాయి మా బతుకులు. అప్పుడు కూడా కరోనా టైంలో తీస్తారు మేడం. చాలా ఇబ్బంది పడ్డాం మేము. చాలా ఎంత ఇబ్బంది పడ్డామో. ఆ కమిషనర్ ఆఫీస్ చుట్టూ తిరిగి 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 అనుకోడు కానీ నైట్ 10 వరకు కూడా కాపలా కాసేవాళ్ళం. మళ్ళీ అనుకోడు కానీ ఇతను ఎవరి పేరు అతను బొత్స సత్యనారాయణ గారు, మళ్ళీ విజయసాయి రెడ్డి గారు వచ్చి సహాయం చేసి ఇన్ని బళ్ళకి మాకు ఇచ్చారు.
బొత్స సత్యనారాయణ గారు మీకు అందరికీ సహాయం చేశారంట కదా.
ప్రస్తుతానికైతే అతని దయవల్ల మేము బతుకుతున్నాం. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు వచ్చాడంటే మళ్ళీ ఇప్పుడు ఈ ఫుడ్ కోర్టు ఉంటుందో ఉండదో డౌట్లు అందరికీ ఉన్నాయి.
చంద్రబాబు నాయుడు గారు వస్తే ఫుడ్ కోర్ట్ తీసేస్తారని భయపడుతున్నారు.
అంటే తోపుడు బళ్ళు భయపడుతున్నాం. ఎందుకంటే తోపుడు బళ్ళు పెట్టుకొని ఇవ్వరు అతను. తోపుడు బళ్ళు పెట్టుకోవడం అంటే అవకాశం ఇవ్వరు మాకు.
అతను పరిపాలనించినప్పుడు అలాగే ఏమైనా జరిగినట్టు ఏమైనా మీకు తెలుసా?
జరిగే ఎందుకంటే బళ్ళు తోసుకెళ్ళి తోసుకొచ్చి చేసేవాళ్ళు.
ఎక్కడ కూడా ఉన్నిచ్చేవారు కాదు సరిగ్గా. కానీ ఇప్పుడు ఏంటంటే జగన్ వచ్చిన తర్వాత మాకు అలాంటి వేలు ఒక ఆడవాళ్ళకి సపోర్ట్గా, ఒక అన్నగా మాకు అన్నిటికీ సపోర్ట్ చేస్తున్నారు. దేని దగ్గర మాకు ఇబ్బంది పెట్టట్లేదు. ఎక్కడికి వెళ్ళినా మాకు కొంచెం పనులు చేసి పెడుతున్నారు. బాగానే ఉంది. ఈసారి కూడా మాకు జగన్ అన్న రావాలని మేము కోరుకుంటున్నాం.